హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఎక్కువ సైట్ ఉండే విధంగా, అందులో కన్స్ట్రక్షన్ కూడా ఒక ట్వంటీ అంకణమ్స్ కన్స్ట్రక్షన్ ఉండే ప్రాపర్టీ తీసుకొచ్చానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ ఎప్పటికప్పుడు మీరు మా ఛానల్ ద్వారా చూసేయచ్చు. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చి పొదలకూరు రోడ్డు వైపు అండి, నియర్ కొత్తూరు ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి రెండు వందల యాభై మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఇంటి ముందు మీకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. టోటల్గా ఇది ముప్పై మూడు అంకణాల సైట్ అండి. ముప్పై మూడు అంకణం సైటు, పడమర వాకిలి, ఇరవై అంకణాల కన్స్ట్రక్షన్ అండి. పిల్లర్స్ కన్స్ట్రక్షన్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి. లోపలంతా కూడా మీకు వుడ్ వర్క్ కావచ్చు, అట్లాగే గ్రానైట్ కావచ్చు, ఓనర్ దగ్గరుండి ప్రాపర్టీని అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. పిఓపి సీలింగ్ కావచ్చు, అంతా కూడా చాలా బాగుంది. ఎందుకంటే ముప్పై మూడు అంకణాల సైట్లో ఇరవై అంకణాల కన్స్ట్రక్షన్కి ఇచ్చారు కాబట్టి చాలా స్పేషియస్గా ఉంది. హాల్ కావచ్చు, అట్లాగే బెడ్రూమ్స్ కావచ్చు, కిచెన్ కూడా చాలా పెద్దదిగానే ఉందండి. పూజ గది కూడా మీకు సపరేట్గా ఇచ్చారు, మీరు చూడొచ్చు. ఇక్కడ మీకోసం నీట్గా వీడియో చూపిస్తున్నాను. పూజ గది కూడా మీకు సపరేట్గా ఉంటుంది. లోపలంతా కూడా మీకు కిచెన్లో కూడా వుడ్ వర్క్ చేసేస్తున్నారండి. ప్రతి బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. వుడ్ వర్క్ కూడా నీట్గా చేస్తున్నారు. సీలింగ్, వుడ్ వర్క్ అంతా కూడా చాలా ఇంట్రెస్ట్గా నీట్గా చేసుకున్నారండి. ఈ ప్రాపర్టీ ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉంది. మీకు లోన్ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీద వెంటనే మీరు ఏ బ్యాంక్లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు. ప్రాపర్టీ మీద పక్కాగా లోన్ వస్తుంది. అట్లాగే మీకు మూడు కార్లు పెట్టుకునే విధంగా పార్కింగ్ కూడా ఇచ్చారండి సైడ్లో. మీరు వీడియో స్టార్టింగ్లోనే చూసుంటారు, పెద్ద గేట్ అనేది ఒకటి ఉంటుంది. మీకు మూడు కార్లు పెట్టుకునే విధంగా పార్కింగ్ కూడా ఇచ్చున్నారండి. డాక్యుమెంటేషన్ అంతా కూడా క్లియర్ టైటిల్తో ఉంది. పక్కాగా లోన్ వచ్చే ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి ఎటువైపు నుంచి కూడా వీధి పోట్లు ఉండడం కానివ్వండి, లేదంటే వేరే డీవియేషన్స్, వాస్తు పరంగా కూడా పక్కాగా ఉంది. మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారండి, డెబ్బై లక్షలు చెప్తున్నారు. ప్రాపర్టీ ఫైనల్ రేట్ అంటున్నారండి. మీరు తగ్గించాలి అనుకుంటే డైరెక్ట్ వచ్చినప్పుడు ఓనర్ తోటే మాట్లాడిస్తాను. అక్కడ మీకు మ్యాక్సిమం ఎంతవరకు తగ్గితే అంతవరకు తగ్గించే ప్రయత్నం అయితే చేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని అందించడానికి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you. Nellore.